దేవుని స్తోత్రము. ఈ ఉదయకాలాన కూడి వచ్చిన మీకందరికీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామములో వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధులైన దేవుడు ఈ ఉదయకాలం మందు ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ఆత్మస్వరూపుడైన తన కార్యాలు, దేవుని యొక్క కార్యాలు మన జీవితాల్లో జరిగి ఆశీర్వాద సమకూడాలను కోరుతూ ఈరోజు దేవుని యొక్క వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడే అంశము 119వ కీర్తన 25వ వచనములో ఈ రీతిగా రాయబడి ఉన్నది. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. దావీదు భక్తులు పాడుచున్న నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్న, మంటి అంటే భూమి, ఇసుక. నా ప్రాణము దినదినము దిగజారిపోతుంది. నా ప్రాణము దినదినము కష్టాలకు గురవుతుంది. నా ప్రాణము ఆయాసం చేత కృంగిపోతున్నాను, మానసిక ఒత్తిడితో కృంగిపోతున్నాను. నేను తెలియకుండానే దినదినం నా ఆయుష్ తరిగిపోతుంది. దినదినం నా యొక్క జీవితంలో కష్టాల, బాధలు, సమస్యల ద్వారాగా నేను ఆయాసపడుచున్నా. నాకు శాంతి లేదు, సమాధానం లేదు అని అంటున్నాడు. ప్రభువా, నేను తిరిగి బ్రతకడానికి, నేను తిరిగి పునర్జీవం పొందడానికి, తిరిగి నేను శక్తివంతునిగా మారడానికి అది నీ వాక్యం ద్వారాగే సాధ్యనైనా. అందుకంటున్నాడు, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపము. ఈ దినము యొక్క వాక్యం ద్వారాగా మనతో మాట్లాడి ఆశపడుతున్నాడండి. దేవుని యొక్క వాక్యము మన యొక్క ఇంట్లో ఉండొచ్చు. వాక్యం మనకు మంచి మంచి పరిశుద్ధ గ్రంథాలు మన యొక్క ఇంట్లో మనం ఉండొచ్చేమో, కానీ ఇంట్లో ఉండడం ముఖ్యం కాదు. కానీ మన హృదయంలో వాక్యము ప్రతి దినము నాటబడాలండి. హృదయంలో వాక్యం నాటబడాలి. వాక్యానికి స్థానం ఇచ్చిన కుటుంబము అది బ్రతికే కుటుంబం. వాక్యానికి స్థానం ఇచ్చే కుటుంబం అది జీవంతో నింపడిన కుటుంబం. వాక్యానికి స్థానం ఇచ్చిన కుటుంబము అది భక్తి గల కుటుంబము, అది ఆశాదాయకమైన కుటుంబము. వాక్యానికి స్థానం ఇస్తే నీకు తెలియకుండా ఆటోమేటిక్గా నువ్వు దేని సందులో మోకరిస్తావు, దేని సందులో ప్రార్థన చేస్తావు. ఆ దేవునితో గడిపే ఆ సమయం నీ జీవితంలో ఒక ఫెలోషిప్గా, ఒక సహవాసంగా నువ్వు దాన్ని నిర్మించుకోగలవండి. ఈరోజు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో వాక్యము లేకపోతే మనము మృతులమే అన్న సత్యం మనం గ్రహించాలి. వాక్యం లేకపోతే ఆధ్యాత్మికంగా మనం బ్రతికే ఉంటామండి. మనం బ్రతుకుతాము, లోకంలో అన్ని పనులు చేసుకుంటాము, అన్ని కార్యాలు ఉంటాం. కానీ ఆత్మీయంగా మన స్థితి ఎలాగుంది అంటే మన మృతంతో సమానం అండి. మనం అంటే దేవుని యొక్క శక్తి లేని వారంగా, దేవుని యొక్క బలం లేని వారంగా, దేవుని యొక్క ప్రభావం లేని వారంగా, చిన్న చిన్న గాలి తుఫాన్లు వస్తే, చిన్న చిన్న అలజడులు వస్తే దాన్ని తట్టుకోలేక లబోదిబోమని ఏడ్చే స్థితిలోకి వస్తాం. అదే ఆత్మీయంగా నువ్వు బలంగా ఉంటే, ఆత్మీయమైన శక్తి నీకుంటే ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని జల్లు వచ్చినా సరే నువ్వు దేనికి జరియవు, దేనికి భయపడవు. ఎందుకు అంటే నా దేవుడు నా పక్షం ఉండగా నాకు విరోధులు ఎవరు అని దేవుని వైపు చూచి ఆ యొక్క దేవుని యొక్క సన్నిధిలో నువ్వు బలం కలిగిన వారు ఉంటావు. ఈరోజు అంటున్న దేవుని యొక్క వాక్యము, నీ వాక్యము చేత నన్ను బ్రతికి మన కీర్తన పాడడానికి ఆ యొక్క మూడు యొక్క రీజన్స్, మూడు కారణాలు మన జీవితంలో మనం తెలుసుకుందామండి. మనం బ్రతకాలి అంటే దేవుని యొక్క సన్నిధి అవసరం, దేవుని యొక్క ప్రభావం అవసరం, దేవుని యొక్క సన్నిధిలో మన జీవితాలు సమర్పించుకునే అవసరం. ఈ దినాన మనము లోకంలో ఈరోజు ఈ యొక్క దినములో ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ మనకు ఒక నిరీక్షణ ఉంది, మనకు ఒక ఆశ ఉంది. నా దేవుని యొక్క సన్నిధిలో నేను సమయం వెచ్చిస్తున్నాను, దాని దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను, నా దేవుడే నాకు కంచెగా, కోటగా, నాకు రక్షణగా ఉండి నన్ను నడిపిస్తాను ఇక నమ్మకంతో మన దేవుని దగ్గర ఉన్నామండి. ఈరోజు మనం గ్రహించాల్సిన మొదటి సత్యము, దేవుడు మన జీవితంలో మన బ్రతకడానికి, మన జీవితంలో ఆయుష్ని ఇవ్వడానికి, క్షేమం ఇవ్వడానికి, ఆశీర్వాదం ఇవ్వడానికి మనకు కావాల్సిన మొదటి లక్ష్యం ఏంటంటే దేవునితో మాట్లాడడం మనం నేర్చుకోవాలండి. దేవునితో మాట్లాడడం మనం నేర్చుకోవాలి. అంటే దాన్ని మనము ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ప్రార్థనలో నీ సమయం వెచ్చించి నేర్చుకోవాలి. అధికంగా ప్రార్థన చేస్తే అధికమైన శక్తిని పొందుకుంటాం, తక్కువగా ప్రార్థన చేస్తే తక్కువ శక్తిని పొందుకుంటాం. ప్రార్థన చేయకపోతే శక్తిహీనులుగా మారిపోతాం అండి, బలం లేని వారుగా మారిపోతాం. ప్రార్థన ప్రతి కుటుంబానికి అవసరము, ప్రార్థన ప్రతి వ్యక్తిగత జీవితానికి అవసరము, ప్రార్థన ఒక సంఘానికి అవసరము. ప్రార్థన ఉన్న ఏ గ్రామమైనా, ఏ కుటుంబమైనా, ఏ వ్యక్తిగత జీవితమైనా ఖచ్చితంగా దేవునితో మాట్లాడే అనుభవం కలవారు బలం కలిగిన ఒక కుటుంబం ఉంటారండి. బలము కావాలంటే దేవునితో మాట్లాడడానికి కూడా రావాలి. నీ ఇంట్లో ఉన్న సమాధానం కావాలంటే దేవునితో మాట్లాడడానికి రావాలి. నెమ్మది కావాలంటే దేవునితో మాట్లాడడానికి కూడా రావాలి. ఈరోజు మన జీవితాల్లో చాలా మట్టుకు ఆ అనుభవం లేని వరకు ఉంటున్నామండి. ఎందుకంటే ఉదయకాలం లేచి జస్ట్ మన ప్రార్థన ఏ రీతిగా ఉంటుందంటే నామకే వస్తేగా ప్రభు హాయ్ బాయ్ టైప్లో ఉంటుందండి. ప్రభు నువ్వు నాకు ఉదయం చూపించా, నీకు స్తోత్రం అంతే. కానీ యాక్చువల్గా దేవుడు కోరేది ఏమనగా, నువ్వు దేవునితో నీ మోకరించావా, నీ ఆత్మ దేవుని ఆత్మతో కలవాలండి. నీ మనస్సు దేవునితో మనసుతో కలవాలి. నీ యొక్క ఆలోచనలు దేవుని యొక్క ఆలోచనతో కలవాలి. ఆ యొక్క ప్రార్థన వినసొంపైన ప్రార్థన ఉంటుందండి. నువ్వు నీ మట్టు నువ్వు మొరపెట్టేసి, నీ మట్టు నువ్వు కేకలు వేసి ఎప్పుడు కూడా మనకు నాకు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి కాదండి. ప్రభువా నీతో సమైక్యత నాకు దయచేయి నాయన, నీతో నాకు ఐక్యత దయచేయి, నీతో నాకు పొందు దయచేయి అయ్యా. నేను నీవు నేను కలిసి ప్రార్థన చేస్తే అద్భుతాలు కలుగుతాయి నాయన. అతి అద్భుతమైన కార్యాలు నా జీవితంలో జరిగించు. అందుకే రాష్ట్రాన్ని అపోస్తలుడైన పౌలు ఆత్మ తానే ఉచ్చరింప శక్యని మూలుగులతో మన పక్షమున విజ్ఞాపన చేయను. ఏ ప్రార్థన చేస్తున్నాను మనం? ఏ ప్రార్థన చేస్తున్నాం? ఏనాడైనా మోకరించి నాయన మన శిష్యుల వలె మనం అడుగుతున్నామా దేవుని, నాయన నాకు ప్రార్థన చేయడం నాయన, నీ ప్రార్థన నాకు నేర్పించు.
వారికి ప్రార్థన చేయడం రాకండి, వారు యేసయ్య మాకు ప్రార్థన నేర్పించమని అడిగారు. కాదండి, దేవుని యొక్క ప్రార్థన, దేవుని యొక్క ప్రభావము, ఆత్మతో నింపడిన ప్రార్థన, ఆత్మతాకిరి కలిగిన ప్రార్థన నీ నా జీవితానికి అవసరం అండి. మనమట్టే మనం ప్రార్థన చేసిన బాగా గమనించండి, మనకు మనం ప్రార్థన చేసే ప్రార్థనలో మనకు సంతృప్తి ఉందని. మనమట్టు మనం ఇది ప్రభు నాకు అది కావాలి ఇది కావాలి అని మనం అడగచ్చేమో, కానీ అది మన ఆత్మకు సంతృప్తి లేదు. నీకు ఎక్కడో లోటు ఉంటుంది. కానీ దేవునితో నువ్వు కలిసి ప్రార్థించే, ప్రభు నా ఆత్మని సమర్పించుకుంటున్నాను రాజా, నా శరీరానికి సమర్పిస్తున్నాను, నువ్వు నాలో ఉండి ప్రార్థన చెయ్య, నీ ప్రభావం నాతో ఉంచి ప్రార్థన చేయ, నీకు మొరపెట్టు. ఆ ప్రార్థన చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఎంతసేపు ప్రార్థన చేస్తే నీకు తెలియదు, ఎంత సమయం దేవుని సన్నిధిలో గడుపుతామో తెలియదు. ఎందుకంటే ఈ లోనున్న కన్నీరు దేవునితో మొరపెడుతుందండి. దేవునితో మనం గత ఆదివారం నేర్చుకున్నాం, కన్నీటి ప్రార్థన ఆశీర్వాదాన్ని ఇస్తుంది. అంటే నీలో ఉన్న భారము, నీలో ఉన్న వేదన, నీలో ఉన్న దుఃఖము, నీలో ఉన్న కష్టము నీ దేవుడు వినాలని ఆశపడుతున్నాడు. అది వినాలంటే నువ్వు దేవునితో నీకు కరెక్ట్ అయిన పొత్తు కావాలండి, దేవునితో సంబంధం కావాలి. మనము దేవునితో సంబంధం లేకుండా మన మట్టి మనం ప్రార్థన చేసేసి మన మట్టికి మనం మాట్లాడేస్తే కాదండి. ప్రభా నేను మాట్లాడడానికి ఇష్టపడుతున్నానయ్యా, నేను మాట్లాడని ఆశపడుతున్నాను, నీతో మాట్లాడని ఆశపడుతున్నాను. ప్రభా నాకు తెలియదు నాయన, ఎలా మాట్లాడాలో తెలియదు, ఏ విధంగా మాట్లాడాలో తెలియదు, నీతో అధికమైన సమయం మాట్లాడడానికి నన్ను వాడుకున్నాయన, నీతో అధికమైన సమయం మాట్లాడడానికి నా యొక్క జీవితాన్ని వాడుకో. ఎప్పుడైతే సమర్పణతో కూడిన ప్రార్థన చేయడం ప్రారంభిస్తావో ఆ ప్రార్థన ఎంతో ఆశీర్వాదం అండి. ప్రార్థన లేకపోతే మన మృతులమే. ప్రార్థన లేకపోతే మన జీవితం మృతమైన జీవితమేనండి. ఆధ్యాత్మికంగా దేవుని యొక్క సన్నిధిలో నువ్వు మృతుల, మన మృతులమే. ఎందుకంటే దేవునితో మాట్లాడే అనుభవం లేని వారు ఎవరైనా సరే లోకంలో వారు బ్రతికున్నామనే యొక్క స్టాంప్ ఉంటుంది, కానీ దేవుని దృష్టిలో వారు బ్రతికున్న స్టాంప్ ఉండదండి. ఎందుకంటే యెషయా భక్తుడు రాస్తాడు, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, మన్ను నిన్ను స్తుతించిన. సజీవుడు అనగా ఎవరైతే దేవుని యొక్క సన్నిధిలో దేవునితో మాట్లాడతారో, ఎవరైతే దేవుని యొక్క సన్నిధిలో దేవుడు వారితో మాట్లాడడం ప్రారంభిస్తారో వారు సజీవులండి. మన సజీవులన్న పేరు పెట్టుకున్నా కానీ ఆధ్యాత్మికంగా మన సజీవులుగా ఉన్నామా? ఆధ్యాత్మిక స్థితిలో మన దేవునితో అటాచ్మెంట్ ఉందా, అనుభవం ఉందా? అది మనం గుర్తించాలండి. ఈ దినాలు ఎలాగున్నాయంటే ఈ బిజీ షెడ్యూల్లో లోకమంతా బిజీ అండి. ఎవరు చిన్న బిడ్డ మొదలుకొని వృద్ధాప్య వరకు అందరూ కూడా పని ఒత్తిడి ఎక్కువ అవుతుందండి. ఈ పని ఒత్తిడిలో మనం చేసే పెద్ద తప్పేం లేదు తెలుసా, దేవునితో మాట్లాడు. అన్నిటికీ ఉంటుంది సమయం.
నీకు అన్నిటికీ సమయం ఉంటుంది. నీ పనులు చేసుకోవడానికి సమయం ఉంటుంది, నువ్వు మామూలు టీవీ చూడడానికి సమయం ఉంటుంది, నీ ఇంట్లో ఉన్న వారు అందరితో ముచ్చరించే సమయం ఉంటుంది. కానీ దేవునితో ముచ్చరించడానికి, దేవునితో మాట్లాడడానికి సమయం ఉండదండి. అది సాతానికి ఇష్టం ఉండదు. కనుక ఆ సమయాన్ని సాతాన్ని దొంగిలిస్తూ ఉంటాడు. కానీ మనం నేర్చుకోవాల్సిన మొదటి సత్యం ఏంటంటే, మనం ఆరోగ్యకరంగా ఉండాలంటే, మన కుటుంబాలు ఆరోగ్యంగా ఉండాలంటే, మన కలిగిన సంపద కానీ మన కలిగిన ఏదైనా సరే అది జీవం కలిగిందిగా ఉండాలంటే నువ్వు దేవునితో మాట్లాడు, దేవునితో మాట్లాడు. ఉదయకాలానే దేవుని యొక్క సన్నిధిలో మనం సరెండర్ అయిపోవాలండి, సమర్పించుకోవాలి. నాయన, దినమంతా నా కుటుంబానికి సమర్పిస్తున్నానయ్యా, దినమంతా నా కుటుంబానికి చేసి సమర్పిస్తున్నాను, నీ బ్లెస్సింగ్స్ నా కుటుంబం మీద ఉంచు. యోబు కోటీశ్వరుడిగా ఉన్నా, యోబుకి వ్యాపారాలు ఉన్నా, ఆశీర్వాదాలు ఉన్నా, యోబు చేసిన గొప్ప పని ఏంటంటే తన కుటుంబాన్ని దేవునికి సమర్పించాడండి. తన కుటుంబాన్ని దేవుని అరుణోదయం లేచి తన బిడ్డలు పాపం చేసి దేవుని యొక్క అనుగ్రహం కోల్పోయారమని ఆ వారి నిమిత్తం దహనమని అర్పించుచు వచ్చాను, అలాగనే నిత్యము చేయించాను. ఈరోజు మన దేవుని సన్నిధిలో మన ప్రార్థనతో మన జీవితాన్ని ప్రారంభిస్తే అది నీకు నీ కుటుంబానికి ఆశీర్వాదం. రెండోది, దావీదు భక్తి వచ్చిన నీ వాక్యము చేత నన్ను బ్రతికింపు అంటే, ప్రభా నేను నీతో మాట్లాడమే కాదయ్యా, నువ్వు నాతో మాట్లాడు. నీ వాక్యము నాకు బలాన్ని సమకూరుస్తుంది, నీ వాక్యము నా శరీర నరనరము శక్తినిస్తుంది అయ్యా. నీ వాక్యముతో నన్ను బ్రతికించు. నేను బ్రతకాలంటే నీ వాక్యం నాకు అవసరం. బ్రతుకుదర కావాలంటే దేవుని యొక్క మాట అవసరం అండి. దేవుని యొక్క మాట లేనివాడు సజీవుడు కానేరడు. ఒక సంఘము దేవుని యొక్క వాక్యం చేత నింపబడితే అది బలమైన సంఘము. ఒక కుటుంబము దేవుని యొక్క వాక్యం చేత నింపబడితే అది బలమైన కుటుంబం అండి. ఎందుకంటే సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు అదే మాటను ఉచ్చరిస్తావు. గాలి తుఫాన్లు ప్రతి కుటుంబం మీదకి వస్తాయండి. అలజడులు ప్రతి కుటుంబం మీదకి వస్తాయి. వ్యక్తిగత జీవితంలో నువ్వు అలల చేత కొట్టబడతావు. కానీ ఒకటి, నువ్వు దేవుని యొక్క వాక్యం నీతో ఉంటే, దేవుని యొక్క మాట నింపబడి ఉంటే ఆ మాట నీకు జీవాన్ని ఇస్తుంది. ఆ మాట ద్వారా నువ్వు సమస్తాన్ని జయించగలవండి. యేసు ప్రభు 40 దినాలు ఉపవాసం ఉండి వస్తున్నప్పుడు సాతాను యేసైనే ప్రశ్నించాడండి. నువ్వు దేవుని కుమారుడు కదా, నువ్వు దేవుని కుమారుడు కదా, నువ్వు 40 దినాలు ఉపవాసం ఉండిపోయావు కదా, పగలు రాత్రి ఉపవాసం చేసే కదా, నువ్వు దేవునితో సమయాన్ని వెచ్చించే కదా, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు, ఈ లోకరీతిగా రాయిని తీసుకొచ్చి యేసే చూపిస్తున్నాడండి, ఈ రాళ్ళు రొట్టెలగున్నట్లుగా నువ్వు ఆజ్ఞాపించు, అవి అయిపోతాయి అన్నాడండి.
అంటే యేసయ్యకు వాక్యం తెలియకపోతే, యేసయ్యకు దేవుని యొక్క మాట తెలియకపోతే సాతాను యొక్క ఉచ్చులో పడుండేవాడే. కానీ యేసయ్య సాతాన్ని ఏ వాక్య భాగం తీసి యేసయ్య మీద ప్రయోగిస్తున్నాడో యేసయ్యకి తెలుసు కాబట్టి మనుషులు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని యొక్క నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించిన తిరిగి కొట్టాడండి. ఈరోజు మనం వాక్యం చేత నింపబడితే సాతాను మన మీద కూడా యేసయ్య మీద ఉపయోగించిన ఆయుధాలు మన మీద ఉపయోగిస్తాడండి. సేమ్ ఆయుధాలు యేసయ్య మీద ఏ ఆయుధాలు అయితే ఉపయోగించాడో శరీరాస, నేత్రాస, జేపుడము యేసయ్య మీద ఉపయోగించాడు సాతాను. కానీ యేసయ్య పడిపోలేదండి. అవే ఆయుధాలు ఆదాం మీద ఉపయోగించాడు. మొదట్లో సాతాను ఆదాం మీద ఉపయోగించాడు, శరీరాశ ఉపయోగించాడు, నేత్రాశ ఉపయోగించాడు, జీవపుడమని ఉపయోగించాడు. ఆదాం పడిపోయాడండి. ఆదాం పడిపోయాడు, జారిపోయాడు. ఎందుకంటే వాక్యం లేదు ఆయనలో, వాక్యం లేదు. దేవునితో మాట్లాడినా ఉన్నా కానీ దేవుని యొక్క మాటలు వినడానికి పాపం అడ్డొచ్చిందండి. దేవుని యొక్క మాటలు వినడానికి అవిధేయత అడ్డొచ్చింది. కనుక ఆ యొక్క మొదటి ఆదాం పడిపోయాడు, కడపటి ఆదాం నిలబడ్డాడండి. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన రెండో సత్యం ఏంటంటే, మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది వాక్యానికి తావు ఇవ్వండి. తినగా తినగా వేమో తీయగా ఉంటుంది. ఎంతగా మనం చదువుతామో అంతగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడండి. దేవుని యొక్క రూపం తెలుసుకోవాలంటే, దేవుని యొక్క మనసు తెలుసుకోవాలంటే వాక్యాన్ని అధికంగా ధ్యానించాలండి. అధికంగా ధ్యానించాలి. వాక్యాన్ని ఎంతైతే వినగలమో ఆ వినికిడితనం ద్వారాగా మనలో విశ్వాసం ఇంకా అధికమవుతుందండి. వినికిడితనం ద్వారా మనలో జీవం అధికమవుతుంది. వాక్యాన్ని మనం అధికంగా చదివినా లేక వాక్యాన్ని వినినా మనలో ఆ విశ్వాస బలం అధికమవుతుంది. కాబట్టి ఆ వాక్యంతో నువ్వు తిరిగి కొడుతుందండి. నీకు ఏదైతే నీ జీవితానికి కష్టంగా ఉందో, ఏదైతే నువ్వు జయించలేకపోతున్నావో, ఏదైతే నేను మానసికంగా గురి చేస్తుందో, ఏదైతే వ్యాధిని గురి చేస్తుందో, నా తండ్రి ఆ యొక్క దేవుడు నీకు ఇచ్చిన మాట, దేవుడు నీకు ఇచ్చిన వాక్యము అది నేను బ్రతికిస్తున్నాను. అందుకే ఈరోజు వాక్యం దగ్గర మాట్లాడుతున్నాడు. ఆ వాక్యంతో నువ్వు దేవుని సన్నిధి రావాలి. మూడోది ఏంటంటే, ఒకటి దేవునితో మాట్లాడే అనుభవం మనకు ఉండాలి, దేవుడు మనతో మాట్లాడాలి. ఈ రెండింటి ద్వారా మనకు తెలుసుకోవాల్సిన మూడో సత్యం ఏంటంటే, నువ్వు ఆయనతో మాట్లాడినా ఆయన నీతో మాట్లాడినా ప్రారంభించినా మనలో సహవాసం అన్నది ఏర్పడుతుందండి. ఫెలోషిప్ ఏర్పడుతుంది. సహవాసము నీలో ఐక్యతను కలుగజేస్తుంది. సహవాసం నీకు స్నేహాన్ని కలుగజేస్తుంది. సహవాసం నీ జీవితానికి ఆశీర్వాదం కలుగజేస్తుందండి. దేవునితో సహవాసం లేనివాడు వర్ధిల్లలేడండి. అందుకే రాస్తారు, మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. యోబు గ్రంథంలో రాస్తాడు, ఆయనతో సహవాసం చేసిన నీకు మేలు కలుగున, ఆయనతో సహవాసం చేసిన నీకు సమాధానం కలుగున, అలా నీ జీవితంలో మేలు కలుగును అంటాడండి. మేలు రావాలన్నా, సమాధానం రావాలన్నా, నెమ్మది రావాలన్నా దేవునితో సహవాసం చాలా అవసరం అండి. ఈరోజు ఆ ఫెలోషిప్ కోసము మన అందరు రావాలి. ఈరోజు మూడు విషయాలు మనం గమనించాలి. ఉదయకాలాన మన దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఈ మూడు మన జీవితంలో ఉండాలండి. ఒకటి, ఇక్కడ కీర్తనగారు అంటున్నాడు, అయ్యా నా ప్రాణము మంటిని హత్తుకొంచుంది, నీ వాక్యం చేత నన్ను బ్రతికించు, నీ వాక్యం చేత నన్ను నేను బ్రతకడానికి నీ వాక్యం అవసరమయ్యా. నా జీవితం ఆశ్రయ పొందడం నీ మాట అవసరమయ్యా. నీ మాట లేకపోతే నేను సజీవుడు కాలేనయ్యా. నేను బ్రతకాలి అంటే నీ మాట చేత నన్ను నింపు. ఆ మాట మొట్టమొదటిసారిగా నీతో మాట్లాడేవాడు నాకు కావాలి, నీ మాట వినే అనుభవం నాకు కావాలి. మూడోదిగా నీతో సహవాసం చేసే అనుభవం కావాలి, నీ పాస్టర్లో కూర్చునే అనుభవం కావాలి. మరియా కూర్చుందండి, ఏసై మాటలు వినడానికి కూర్చుంది, ఆయన బోధలు వినడానికి కూర్చుంది, అందుకే ఆశీర్వదింపబడింది. ఈ ఉదయకాలాన ఈ మూడు ఏ కుటుంబంలో ఉన్నా, ఏ వ్యక్తిగత జీవితంలో ఉన్నా, ఎవరి యొక్క సంఘంలో ఉన్నా అది ఆశీర్వదించిన సంఘము, అది జీవితం మన సంఘము. అట్టి ధన్యత ఆశీర్వాదం మనందరికీ అనుగ్రహించిన గాక. ఆమేన్. మా పరిశుద్ధుని చేయగల మా యేసయ్య నీకు వందనాలు తండ్రి. నూరంతల ఆశీర్వాదాలు సమకూర్చేవాడని పాద స్తోత్రాలు. ఈ ఉదయకాలం తండ్రి ప్రభు కూడి వచ్చిన సంఘం అంతటిని పాసన పెట్టిన యేసయ్య బలమైన కార్యాలు జరగడానికి, మా కుటుంబాలు ఫలించడానికి, మా కుటుంబాలు వృద్ధి చెందడానికి, మా కుటుంబాల్లో జీవంతో నింపబడడానికి, మాకు కలిగిన సంపదే కానీ, మాకు కలిగిన వ్యాపారాలే కానీ, మాకు కలిగిన చేతి పనే కానీ, మాకు కలిగిన ఉద్యోగాలే కానీ ఫలించడానికి నాయన నీ సన్నిధి, నీ శరణ అవసరం నాయన. రాజా, నీ సన్నిధిలో పరిపూర్ణ సంతోషం కలదయ్యా. నీ సన్నిధిలో నిత్య సుఖములు కలవయ్యా. నీ సన్నిధిలో క్షేమం ఉందయ్యా. రాజా, నీ యొక్క కుడి చేతిలో నిత్య సుఖములు కలిగిన చేతితో మమ్మల్ని ఆశ్రయించని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన ఆలయంలో కనబడుచున్న ప్రతి కుటుంబానికి జ్ఞాపకం చేసుకుని అయ్యా. ఆలయంలో కనబడుచున్న ప్రతి కుటుంబంలో వేదన, దుఃఖము, బాధ, సమస్యలు అన్నిటినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ రక్తముతో తన కడగండి, నీ రక్తదాలు శుద్ధి చేయమని ప్రార్థిస్తున్నా. రాజా తన ప్రభా చేతి పనితో తన ప్రభా తనయ్యా పనిచేస్తున్న స్త్రీలే కానీ పురుషులే కానీ అందరినీ ఆశ్రయించమని ప్రార్థిస్తున్నా. శ్రద్ధగా పనిచేయవాడు ఐశ్వర్యంతుడగును, శ్రద్ధగా పనిచేయవాడు పుష్టిగా ఉండును, శ్రద్ధగా పనిచేయవాడు ఆరోగ్యవంతునిగా ఉంటాను నీ వాక్యం సెలవిచ్చిన ఏలుబడి చేస్తాను తన ప్రభా. రాజా, అట్టి యొక్క స్థితిగతులు మా జీవితంలో మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
రాజా వెలుచిన ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. దినమంతా కావలసిన ఆరోగ్యము, క్షేమము, ఆశీర్వాదం మీరు అనుగ్రహించండి. ఫలించిన బిడ్డలుగా అయా ప్రతి ఒక్క యవ్వన బిడ్డ మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలం తండ్రి ప్రభు అందరినీ నీ చేతి సమర్పిస్తున్నాయి. మీదైన అభిషేకం నేను ప్రతి కుటుంబం మీద, ప్రతి ఒక్క వ్యక్తిగత జీవితం కుమ్మరించి మీరు నడిపించి మీరే మహిమ పొంది ప్రభు మీరే ఘనత పొందమని ప్రార్థిస్తున్నాము నాయన. విరచన బిడ్డల మీద వీడి మన మా సదాకాలం మీ కృపామయ తోడుగురించి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం కూడి వచ్చిన సంఘం అంతా మేము సదాకాలం తోడుగుండి ఆశించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.